నీటి నిల్వ ప్రాంతాలే దోమల నివాసానికి ప్రధాన కేంద్రాలని పరిసరాలు పరిశుభ్రం పాటించడం ద్వారా దోమల పెరుగుదలను అరికట్టవచ్చునని, తద్వారా ప్రాణాంతక వ్యాధులైన డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వ్యాధులను అరికట్టవచ్చునని అసిస్టెంట్ మలేరియా అధికారి గోవిందరావు సూచించారు. స్థానిక పెదవేగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, న్యాయంపల్లి, కూచింపూడి గ్రామాల్లో ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో ప్రజలకు అవగాహన కల్పిస్తూ అపరిశుభ్ర పరిసరాల వలన ఈగలు, దోమలు పెరిగి వాటి ద్వారా అనేక రకాలైన అంటువ్యాధులు ప్రబలుతాయని, మనకు ఎక్కువగా హాని చేసే కీటకాల్లో దోమ ప్రమాదకరమని, డెంగ్యూ మరియు మలేరియా కారక దోమలు మన గృహాల్లో, గృహ పరిసరాల్లో ఉండే మంచినీటి నిల్వ ప్రాంతాలైన తొట్టెలు, డ్రమ్ములు, పూలకుండీలు, రుబ్బురోళ్లు, ఫ్లవర్ వాజులు, మూతల్లేని నూతులు, పగిలిపోయిన ప్లాస్టిక్ వస్తువులు, పల్లపు నీటి ప్రాంతాల్లోని దోమలు పెరుగుతాయి కాబట్టి వారానికి ఒకటి లేదా రెండు సార్లు నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని చెప్పారు. దోమ చిన్న కీటకమైనప్పటికీ దాని కాటు ఎవరికీ కనిపించినప్పటికీ దాని ద్వారా ప్రాణాంతక వ్యాధులు మనకు సంక్రమిస్తాయి కాబట్టి దోమల నిర్మూలన ప్రజలు సామాజిక బాధ్యతగా భావించాలని అన్నారు. దోమకాటు నుండి సంరక్షించుకోవాలని, సాయంత్రం సమయాల్లో కిటికీలు వేసుకోవాలని, దోమతెరలు సాయంత్రం సమయంలో వేపాకు పొగ వేసుకున్నట్లయితే దోమలు దరిచేరవని, నీటి నిల్వ ప్రాంతాల్లో వాడేసిన ఇంజిన్ ఆయిల్ చల్లాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పీహెచ్సీ వైద్యాధికారి డాక్టర్ మాధవి ఆధ్వర్యంలో స్థానిక ఆరోగ్య కార్యకర్త Satyavani, M L H P D Jayamadhuri, health assistant Meka Srinivasarao, ASHA కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు ఎంత తెలిసిందే దోమ ఎంత ప్రమాదకరం అన్నది. దోమ అనేది చాలా చిన్న చిన్న కీటకం. అది అది ఎంత ఉంటుందో, పెద్ద ఉంటుంది, అది చిన్న కీటకమే. అలాగే అది ఎక్కువ మన మన గృహాల్లోనే ఉంటుంది, రక్తాన్ని తాగుతుంది, మనకే ప్రమాదకరం అంటు వ్యాధులు అంటించే చిన్న కీటకం అది. దోమ వచ్చి వ్యాధులు మీకు తెలుసు, మీకు ఏం వస్తాయి దోమ వచ్చి జ్వరాలు అంటే? మలేరియా జ్వరం బాగా. తర్వాత అమ్మా ఇంకో ఇంకో జ్వరం ఉంది, డెంగ్యూ జ్వరం, చికున్ గునియా, మెదడువాపు, బోధకాలని, ఈ ఐదు రకాల వ్యాధులు దోమలు వస్తాయి. అన్నిటికంటే ప్రమాదకరము డెంగ్యూ, మలేరియా. అయితే మనకి ఎక్కువగా హాని చేసే దోమలు మీరు అనుకుంటారు ఈ మురికి నీళ్ళు పెరిగే దోమలు కాదు, మన ఇంట్లో ఉండే మంచి నిల్వ ప్రాంతాలు పెరిగే దోమలు ప్రమాదకరం. డెంగ్యూ దోమ కానీ మలేరియా దోమ కానీ మన గృహాల్లో ఉండే తొట్టులు ఉంటాయి, పెద్ద పెద్ద తొట్టులు, ఆ తొట్టులో క్లీన్ చేసుకోకపోవడం వలన వారాల తరబడి అలా నీళ్ళు ఉండడం వలన ఆ దోమలు దానిలో పెరుగుతాయి. అంటే డెంగ్యూ దోమ, మలేరియా దోమ మంచి నిల్వ ప్రాంతాలు పెరుగుతాయి. డెంగ్యూ అని తెలిసిగా మీకు ప్లేట్లెట్స్ కూడా పడిపోయి ప్రమాదకరం. అదే డెంగ్యూ జ్వరం అంటే అంటే తీవ్రమైన నొప్పి జ్వరం వస్తుందమ్మా, నూట నాలుగు డిగ్రీ పైబడి జ్వరం వస్తుంది. అంటే మీకు గుర్తు చెప్తున్నా, తీవ్రమైన జ్వరం, కండరాల నొప్పులు, కనుగుడ్ల నొప్పులు, తలనొప్పి, వాంతులు ఉంటాయి. ఈ ఐదు రకాల లక్షణాలు ఉంటే ఏమవుతుందంటే మనం డెంగ్యూ జ్వరం అని గుర్తుపెట్టుకోవాలి. వెంటనే మా సిబ్బంది ఉన్నారు, ఏం ఉన్నారు, ఆశ చెప్తారు, వాళ్ళు ఎవరు చెప్పినా మనం మీకు టెస్టులు ఉచితం చేస్తుంటాం. అయితే మీరేం చేయాలి? ముందు మన రోగాలు రాకుండా మనల్ని మనం కాపాడుకోవాలి.
రెండు నిమిషాలు రెండు నిమిషాలు కట్ చేయండి.
దీనికి కారణం ఏంటి? మనం ఏం చేయాలి? శుభ్రంగా ఉంచుకోవాలి. దానికి మీ ఇల్లు నీళ్ళు మేము క్లీన్ చేయలేం కదా, మీరే క్లీన్ చేసుకోవాలి. వారం.